హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే గోరుచిక్కుడుకాయలండి వేపుడు చాలా ఈజీగా ఎక్కువ రుచితో ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడులు తీసుకొని ఇట్లాగా నీట్గా వలిచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అవి అయితే ఇట్లా బాగా కడిగేసి ఒక బాండిల్లో వేసేసుకుందాం కడాయిలో. దీన్ని అయితే మనం కొంచెం ఒక ఉడుకు ఉడకనిచ్చుకుంటే బాగుంటుందండి. ఇట్లానే ఫ్రై చేసుకోవడం అదొక టేస్టు. ఇట్లా కొంచెం ఉడకనిచ్చేసి ఫ్రై చేస్తే అది ఇంకా చాలా బాగా రుచిగా ఉంటుందన్నమాట. ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి కొంచెం ఉప్పు, అంటే ఈ చిక్కుడుకాయలకి సరిపడా వేసేసుకోవాలండి ఉప్పు, పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు అట్లా ఉడకనిచ్చామంటే చాలా రుచిగా ఉంటుందండి. అసలు అట్లానే మనం తాలింపుతోనే కలుపుకొని తినేయాలనంత రుచిగా అయితే బాగుంటుంది అనమాట. ఇట్లా ఉడకబెట్టి చేసుకోవడం వల్ల. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఈ చిక్కుడుకాయలని మనం ఉడకబెట్టేసుకుందాం. దీంట్లోకి నేను సాయిపప్పు అంటే వేరుశనగ పప్పులు ఉంటాయి కదండి, వేపించిన పప్పు, దానిని ఎండుమిర్చి, తెల్లగడ్డ, జీలకర్ర దీంట్లోకి పొడి చేసి పెట్టుకుంటాను. అంటే ఆల్రెడీ మా ఇంట్లో ఎప్పుడు తాలింపులకి ఈ పొడి అయితే ఉంటుందన్నమాట. దీన్ని అప్పటికప్పుడు ఏం చేసుకోము. ఎప్పుడైనా సరే మేము ఒక 100 గ్రాములు వేరుశనగ పప్పులు ఉంటాయి కదండి, అదే సాయిపప్పు అంటాం మేము. మాకు ఇక్కడ మామూలుగా అయితే ఏపిన శనగపప్పు అంటారు కొన్ని దగ్గర. అది ఒక 100 గ్రాములు తీసుకుంటే ఒక 50 గ్రాములు ఎండుమిర్చి, 50 గ్రాములు తక్కువే అనుకోండి, ఎండుమిర్చి తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 2 తెల్లగడ్డలు, ఇవన్నీ ఒక మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకున్నామంటే ఇట్లాగా గోరు చిక్కుళ్ళు, బీనీసు, పందిరి చిక్కుళ్ళు, అట్లా దొండకాయ ఇట్లాంటి తాలింపులకి మేము ఈ పొడి అయితే వాడతామన్నమాట. అదైతే నేను చేసేసి ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నాను, ఆల్రెడీ ఉంది నా దగ్గర, అందుకే చేయలేదు. ఇప్పుడు ఈ ఉడికిన చిక్కుడుకాయలని ఇట్లా నీళ్ళన్నీ వడకట్టేసుకుందాం. ఆ పొడిని మేము చేసి పెట్టుకొని ఎప్పుడైనా సరే దాంట్లో కొంచెం సాల్ట్ కలుపుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా నోరు ఏమైనా బాగున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఆ పొడి కలుపుకొని కూడా తినాలనిపిస్తుంది అనమాట. అట్లా కూడా తినొచ్చు దాన్ని. పప్పుల పొడి చాలా బాగుంటుంది. పులుసు అన్నం చేసినప్పుడు మేము ఎక్కువ అదే వాడతామండి. పులుసు అన్నంలో అది ఆ పొడి చల్లుకొని తింటాం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పొడి చేసి పెట్టుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చాలా మందికి తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చేసుకోండి. అట్లా ఉడకబెట్టిన చిక్కుడుకాయలు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ పెట్టెక్కంగానే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చిపిచ్చిగా దంచేసి ఆ వెల్లుల్లి రెమ్మలు వేసేసి అవి కొంచెం అట్లా వేగనిచ్చేసి ఒక ఎండుమిర్చి అట్లా వేసేసుకొని ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినపప్పు వేసేసి ఇవన్నీ బాగా దోరగా వేయించేసుకుందామండి. అసలు ఈ చిక్కుడుకాయ తాలింపు అనేది చాలా ఈజీ అండి. ఏ రసం పెట్టుకున్నా, పప్పుచారు చేసుకున్నా, ఏ పచ్చడి చేసుకున్నా కూడా ఈ తాలింపు అనేది ఎంత బాగుంటుందంటే అసలు ఇట్లాగా తాలింపుతోనే కలుపుకొని తినేసేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లా అన్నీ వేగిపోయాక కొంచెం కరివేపాకు వేసేసి, కరివేపాకు కూడా చిటపటలాడాక మనమైతే ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందాం.
ఈ విధంగా చిక్కుడుకాయలు కూడా వేసేసి కొంచెం ఒక 2-3 నిమిషాలు బాగా వేగనిచ్చేద్దామండి. ఇదైతే బాగా ఫ్రై చేసుకోనక్కర్లేదు, మనం ఆల్రెడీ ఉడకబెట్టేస్తాం కాబట్టి కొంచెం అట్లా వేగనిచ్చేసుకొని ఆ వేగిన దాంట్లో ఒక్క నిమిషం అట్లా మూత పెట్టుకొని ఇట్లా బాగా వేగనిచ్చేద్దామండి. కొంచెం మూత పెట్టి వేయించడం వల్ల ఏంటంటే ఇంకా బాగా మనకైతే ఈ చిక్కుడుకాయ అనేది బాగా మగ్గుతుంది అనమాట. బాగా ఫ్రై అయిపోతే ఈ చిక్కుడుకాయ మటుకు అస్సలు బాగుండదండి. ఇట్లా మగ్గుతున్నట్టు మెత్తగా ఉడకబెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటే, మూత పెడుతూ వేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా వేగిపోయాక అసలు వేగేటప్పుడే మనకి తెలిసిపోతుందండి. ఈ స్మెల్కే మనకి చాలా బాగుంది. అసలు ఈ చిక్కుడుకాయ తాలింపు రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుని తిన్నారంటే ఎప్పుడు ఇలాగే మీ ఇంట్లో వాళ్ళు చేయమని చెప్తారు, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా మొత్తం మనకి కొంచెం ఫ్రై అయిపోయాక ఒక 2-3 తెల్లగడ్డ అంటే వెల్లుల్లిపాయలు పాయలు తీసుకొని కొంచెం చిట్టాబలాగా దంచేసి దాన్ని వేసేసి ఒక స్పూన్ కారం, ఎక్కువ అవసరం లేదండి. మనం పప్పుల పొడి తీసుకుంటున్నాం కదా, దీంట్లో పప్పుల పొడి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ కారము ఆ తెల్లగడ్డలు వేసేసి మనం 2-3 స్పూన్లు అయినా వేసుకోవచ్చండి పప్పుల పొడి, చాలా బాగుంటుంది. వేసి ఒక్క నిమిషం అట్లా మూత పెట్టామంటే కొంచెం అట్లా మూత పెట్టి తీసేసి ఇట్లా మొత్తం కలిపేసుకోవడమేనండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో ఈజీగా ఎక్కువ రుచితో మనకైతే గోరుచిక్కుళ్ళు వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా విధాలుగా చేస్తారు ఇది, మీరు ఒక్కసారి ఈ విధంగా చేయండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడైతే మీరు కొంచెం కొత్తిమీర చల్లేసి ఇంకా పక్క దించేసుకోవడమే. నేనైతే వేడి వేడి గోరుచిక్కుడుకాయల్ని టేస్ట్ చేసేస్తా. ఫస్ట్ అయితే మీరు మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంత రుచికరమైన తాలింపుని మీరు కూడా టేస్ట్ చేసేసేయండి. ఎంతో రుచికరమైన గోరుచిక్కుళ్ళు వేపుడు రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.